ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. శ్రీ చైతన్య చరితామృతము మధ్యలీల అధ్యాయం ఇరవై ఐదు శ్లోకం సంఖ్య నూట నలభై ఎనిమిది. జన్మాదస్య యతోన్వయాది తరతశ్చార్ధ ఆర్ధేష్వ విఘ్నస్వరాట్ తేనే బ్రహ్మహృదాయ ఆది కవయే ముహ్యంతి యత్సూరయః. తేజో వారి మృదాం యదా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. ఓ ప్రభు శ్రీకృష్ణ వసుదేవతనయ, ఓ సర్వవ్యాపి భగవంత, నీకు గౌరవపూర్వక వందనములు సమర్పిస్తున్నాను. పరతత్వము వ్యక్త విశాల సృష్టి స్థితిలయాలకు మూలకారణుడు అయినందున శ్రీకృష్ణుని నేను ధ్యానిస్తున్నాను. ప్రత్యక్షముగా పరోక్షముగా సర్వ సృష్టుల జ్ఞానాన్ని కలిగి ఉన్నట్టి అతడు తనకు పరమైన కారణము వేరొకటి లేనందున స్వతంత్రుడై ఉన్నాడు. అతడే తొలుత వేద జ్ఞానాన్ని ఆదిజీవి అయిన బ్రహ్మదేవుని హృదయంలో తెలియజేశాడు. అగ్నిలో జలదర్శనము లేదా జలములో స్థల దర్శనము వంటి భ్రాంతులచే మనిషి మోహగ్రస్తుడయ్యే రీతి అతని కారణముననే మహామునులు దేవతలు కూడా మోహానికి గురవుతారు. ప్రకృతి త్రిగుణాల ద్వారా తాత్కాలికమయ్యే తాత్కాలికముగా ప్రకటమయ్యే వ్యక్త విశ్వాలు అసత్యములైనప్పటికీ ఆ దేవదేవుని కారణముగానే సత్యముగా గోచరిస్తున్నాయి. కనుకనే జగత్తు యొక్క భ్రాంతుల నుండి సదా విడిపడి ఉండే దివ్యధామంలో నిత్యవాసుడై ఉన్నట్టి శ్రీకృష్ణ భగవానుని నేను ధ్యానిస్తున్నాను. పరతత్వమైనందునే ఆ దేవదేవుని నేను ధ్యానించదను. భాషను ఈ శ్లోకము శ్రీమద్ భాగవతము ఒకటవ స్కందము ఒకటవ అధ్యాయం ఒకటవ శ్లోకంలోని మంగళాచరణ శ్లోకము.
ధర్మ ప్రోచిత కైతవోత్ర పరమో నిర్మత్సరాణాం సతాం వేద్యం వాస్తవమత్ర వస్తు శివదం తాపత్రయోన్మూలనం. శ్రీమద్భాగవతే మహామునికృతే కిం వా పరైరీశ్వరః సద్యో హృద్యవరుద్యోతేత్ర కృతిభిః శుశ్రూషు భిక్షణాత్. మహాముని అయిన వ్యాసదేవునిచే నాలుగు మూల శ్లోకాల నుండి రచించబడినట్టి శ్రీమద్ భాగవత మహాపురాణము పరమోన్నతులు కరుణాహృదయులు అయినట్టి భక్తులను గురించి వర్ణిస్తున్నది. అది లౌకిక ఉద్దేశము కలిగిన ధర్మపు మోసపూరిత పద్ధతులను పూర్తిగా నిరసిస్తున్నది. జీవుని త్రివిధ తాపాలను <clears throat> నిజముగా తొలగించి సంపూర్ణమైన సమృద్ధి, జ్ఞానమనే మహోన్నతమైన వరములను ఒసగే పరమధర్మాన్ని అది ఉపదేశిస్తుంది. సేవాభావంతో వినయముగా ఈ గ్రంథము వినేవారు తమ హృదయాలలో భగవంతుని వెంటనే బందీ చేయగలరు. కనుక శ్రీమద్ భాగవతం కన్నను వేరొక శాస్త్రం యొక్క అవసరమే లేదు. భాష్యము: ఈ శ్లోకము శ్రీమద్ భాగవతం ఒకటవ స్కందము ఒకటవ అధ్యాయము రెండులోనిది. దీనిని ఆదిలీల ఒకటో అధ్యాయము తొంభై ఒకటో శ్లోకంలో కూడా చూడగలరు. హరే కృష్ణ.
హరే కృష్ణ. నూట యాభై శ్లోకం. కృష్ణ భక్తి రస స్వరూప శ్రీ భాగవత తాతే వేద శాస్త్ర హైతే పరమా మహాత్వ. శ్రీమద్ భాగవతము కృష్ణ భక్తి రసము గురించిన ప్రత్యక్ష సమాచారాన్ని ఇస్తుంది. అందుకే అది ఇతర వేద శాస్త్రాల కన్నను ఎంతో ఉన్నతమైనది. నూట యాభై ఒకటి. నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృత ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీమద్ భాగవతము సమస్త వేద వాగ్మయ సారం. అది కే అది వేద కల్ప వృక్షము యొక్క పక్వ ఫలముగా పరిగణించబడింది. శుకదేవ గోస్వామి నోటి నుండి వెలువడి అది మధురంగా అయింది. భావకులు రసజ్ఞులు అయిన మీరు ఈ పక్వ ఫలాన్ని సర్వదా ఆస్వాదించండి. ఓ భావుక భక్తులారా, దివ్యానందముతో మీరు లగ్నము కానంత వరకు ఈ శ్రీ ఈ శ్రీమద్ భాగవత రసాస్వాదనము చెయ్యండి. ఆ ఆనందంలో పూర్తిగా లగ్నమైనప్పుడు కూడా దీని రసాస్వాదనము నిరంతరము చేయండి. భాష్యము. ఈ శ్లోకము శ్రీమద్ భాగవతము ఒకటో స్కందము ఒకటవ అధ్యాయము మూడవ శ్లోకంలోనిది. నూట యాభై రెండు. వయం తు న వితృప్యామా ఉత్తమ శ్లోక విక్రమే యశృణ యశృణ్వాతం రసజ్ఞానం స్వాదు స్వాదు పదే పదే. మంత్రాలలో స్థుతులతో కీర్తించబడే భగవంతుని దివ్యలీలలను వినడంలో మేమెన్నడనూ అలసిపోము. ఆ దేవదేవునితో సాంగత్యాన్ని అనుభవించేవారు ప్రతిక్షణము అతని లీలాశ్రవణాన్ని ఆస్వాదిస్తారు. భాష్యము. ఈ శ్లోకము శ్రీమద్ భాగవతము ఒకటి ఒకటో స్కందము ఒకటో అధ్యాయము పదకొండో శ్లోకంలోనిది. నూట యాభై మూడు.
అతయేవ భాగవత కరహ విచార ఇహ హైతే పాబే సూత్ర శృతిర అర్థసార. శ్రీ చైతన్య మహాప్రభు ప్రకాశానంద సరస్వతికి సలహా ఇస్తూ శ్రీమద్ భాగవతాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయవలసింది, అప్పుడు బ్రహ్మసూత్రాల నిజమైన అర్థం మీకు అవగతమవుతుంది అని అన్నారు. యాభై నాలుగో శ్లోకం. నిరంతరాకర కృష్ణనామ సంకీర్తన ఏలాయ ముక్తి పాబే పాబే ప్రేమాధన. శ్రీ చైతన్య మహాప్రభు చెప్పసాగారు, నిరంతరము శ్రీమద్ భాగవతాన్ని అధ్యయనం చేస్తూ కృష్ణనామాన్ని కీర్తించండి. ఈ విధంగా మీరు అతి సులభంగా ముక్తిని పొందుతారు, భగవత్ ప్రేమానుభూతికి ఎదుగుతారు. భాష్యం. శ్రీమద్ భాగవతాన్ని అధ్యయనం చెయ్యనిదే బ్రహ్మసూత్రాలు అనగా వేదాంత సూత్రాలు లేదా ఉపనిషత్తుల అర్థాన్ని ఎవడూ తెలుసుకోలేడని శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూరులు అన్నారు. శ్రీమద్ భాగవతాన్ని అధ్యయనం చేయకుండానే ఎవడైనా వేదాంత తత్వాన్ని ఉపనిషత్తులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే భ్రమకు లోనవుతాడు. వేరే అర్థాన్ని తయారు చేసుకుని క్రమంగా నాస్తికుడు లేదా నిరాకారవాది అవుతాడు. హరే కృష్ణ.
హరే కృష్ణ. నూట యాభై ఐదో శ్లోకం. బ్రహ్మభూత ప్రసన్నాత్మ న శోచతి న కాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. ఆ విధంగా దివ్యస్థితిలో పరిస్థితులు ప్రతిష్ఠితుడైన వాడు శీఘ్రమే పరబ్రహ్మానుభూతిని పొంది ఆనందపూర్ణుడవుతాడు. దేని కొరకు శోకింపక, దేనిని వాంఛింపక అట్టివాడు సర్వజీవులేడ సమత్వ భావాన్ని కలిగి ఉంటాడు. అటువంటి స్థితిలోనే అతడు నా విశుద్ధ భక్తియుత సేవను పొందుతాడు. భాష్యం. ఈ శ్లోకం భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం యాభై నాలుగులోనిది.
నూట యాభై ఆరో శ్లోకం. ముక్తాపి లీలాయ విగ్రహం కృత్వా భగవంతం భజంతే. నిరాకార బ్రహ్మజ్యోతిలో లీనమైనట్టి ముక్తాత్ముడైన కృష్ణలీలల ఎడ ఆకర్షితుడు అవుతాడు. ఆ విధంగా అతడు భగవంతుని శ్రీ విగ్రహ ప్రతిష్ఠ చేసి భగవత్ సేవ చేస్తాడు. భాష్యం. ఈ శ్లోకము నృసింహతవని ఉపనిష నృసింహతపని ఉపనిషత్తుపై శంకరాచార్యుల భాష్యంలోనిది. నూట యాభై ఏడో శ్లోకం. పరినిష్ఠితోపి నైర్గుణ్యే ఉత్తమ శ్లోక లీలయా గృహీత చేత రాజర్షే ఆఖ్యానం యదధీతవాన్. శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుతో అన్నాడు, రాజా, నేను ఈ దివ్య స్థితిలోనే పూర్తిగా నెలకొనినప్పటికీ కృష్ణలీలల పట్ల ఆకర్షితుడనయ్యాను. అందుకే నా తండ్రి నుండి శ్రీమద్ భాగవతాన్ని అధ్యయనం చేశాను. భాష్యం. ఈ శ్లోకం శ్రీమద్ భాగవతము రెండవ స్కందం ఒకటో అధ్యాయము తొమ్మిదవలోనిది. హరే కృష్ణ.
నూట యాభై ఎనిమిదో శ్లోకం. తస్యారవింద పదారవింద యజల్కా మిశ్రా తులసి మకరందవాయు అంతర్గత సస్వి చాకార తేషాం సంశోభమక్షర జుషామసి చింతతస్వోహ. కమలాలతో చూ చనుడైన భగవంతుని పాద పద్మాలపై ఉన్నట్టి తులసి దళాల సౌరభాన్ని పుష్టోడిని మోసికొనిపోయాడు. కానీ నాసికావుటల ద్వారా హృదయాలలోకి ప్రవేశించేప్పుడు ఆ మునులు కుమారగణము నిరాకార బ్రహ్మానుభూతి పట్ల అనురక్తులై ఉన్నప్పటికీ తమ దేహాల మనస్సులో మార్పు కలగడ కలగడాన్ని అనుభూతము చేసి కొన్నారు. భాష్యము. ఈ శ్లోకము శ్రీమద్ భాగవతము మూడవ స్కందము పద్ పదహైదవ అధ్యాయము నలభై మూడవ శ్లోకం నుండి ఉల్లేఖించబడిన బడింది. దీని వివరణకు మధ్యలీల పదిహేడవ అధ్యాయము నూట ఇరవై రెండవ శ్లోకము చూడగలరు.
హరే కృష్ణ. నూట యాభై తొమ్మిదో శ్లోకం. ఆత్మారామచ్చ మునయో నిర్గంధ అప్యురుక్రమే కుర్వంత హైతుకీం భక్తిం ఇత్తం భూతా గుణో హరిః. ఆత్మ సంతుష్టులై ఉండి బాహ్య విషయ కోరికలచే ఆకర్షితులు కాని వారు దివ్య గుణాలను కలిగినవాడు, అద్భుతమైన కర్మలను కలిగినవాడు అయిన శ్రీకృష్ణుని ప్రేమ భక్తి వైపు ఆకర్షితులవుతారు. అటువంటి దివ్యమైన ఆకర్షణీయ లక్షణాలను కలిగి ఉన్నందునే దేవదేవుడని హరి శ్రీకృష్ణుడని పిలువబడతాడు. భాష్యం. ఈ శ్లోకము శ్రీమద్ భాగవతము ఒకటో స్కందము ఏడవ అధ్యాయము పదవ శ్లోకంలోని. దీని వివరణకు మధ్యలీల ఇరవై నాలుగవ అధ్యాయము చూడగలరు. నూట అరవై శ్లోకం. ఏనా కాలే సేయి మహారాష్ట్రీయ బ్రాహ్మణ సభాతే కహిలా సేయి శ్లోక వివరణ. ఆ సమయంలో మహారాష్ట్ర బ్రాహ్మణుడు ఆత్మారామ శ్లోకానికి శ్రీ చైతన్యుల వివరణను గురించి పేర్కొన్నాడు. నూట అరవై ఒకటి. ఏ ఈ శ్లోకేర అర్థ ప్రభు ఏకాషష్టి ప్రకార కరియాచేనామ కరియాచేన యాహ సునీ లోకే చమత్కార. శ్రీ చైతన్య మహాప్రభు ఆ శ్లోకాన్ని అదివరకే అరవై ఒక్క రకాలుగా వివరించారని మహారాష్ట్ర బ్రాహ్మణుడు చెప్పగా అది విని అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. నూట అరవై రెండు. తబే సభాలోక సునితే అగ్రహ కరిలా ఏకాషష్టి అర్థ ప్రభు వివరీ కహిలా. ఆత్మారామ శ్లోకానికి అరవై ఒక్క అర్థాలను వినాలనే కోరికను అక్కడ సమకూడిన జనులు వెలిబుచ్చగా శ్రీ చైతన్య మహాప్రభు వాటిని తిరిగి వివరించారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. నూట అరవై మూడో శ్లోకం. దునియా లోకేరా భడా చమత్కార హైలా చైతన్య గోసాయి శ్రీకృష్ణ నిర్ధారీలా. ఆత్మారామ శ్లోకానికి శ్రీ చైతన్య మహాప్రభు యొక్క వివరణను విని ప్రతి ఒక్కరూ విస్మితులై మాన్బడిపోయారు. ఆయన సాక్షాత్తుగా శ్రీకృష్ణుడు తప్ప ఇంకొక వ్యక్తి కాడని వారు నిర్ణయించారు. నూట అరవై నాలుగో శ్లోకం. ఏతాకాహి ఉఠియా చలీలా గౌర హరి నమస్కార కారే లోక హరిధ్వని కరి. ఆ వివరణలు తిరిగి చెప్పిన తర్వాత శ్రీ చైతన్య మహాప్రభు లేచి నిలబడి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న వారందరూ ఆయనకు నమస్కరించి మహామంత్రాన్ని పలికారు. నూట అరవై ఐదవ శ్లోకం. సభా కాశీ వాసి కారే నామ సంకీర్తన ప్రేమే హాసే కాందే కాయాకారాయే నర్తన. కాశీ అనగా వారణాసి వారందరూ వాసులందరూ హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రేమతో కీర్తించసాగారు. ఒక్కొక్కప్పుడు వారు నవ్వారు, ఒక్కొక్కప్పుడు ఏడ్చారు, ఒక్కొక్కప్పుడు గానం చేశారు, ఒక మరొకప్పుడు నృత్యం చేశారు. హరే కృష్ణ.
నూట అరవై ఆరో శ్లోకం. సన్యాసి పండితాకారే భాగవత విచార వారణాసి పురా ప్రభు కరిలా నిస్తారా. ఆ తర్వాత వారణాసిలోని మాయావాద సన్యాసులు పండితులందరూ శ్రీమద్ భాగవతాన్ని చర్చించడం మొదలుపెట్టారు. ఆ రకంగా శ్రీ చైతన్య మహాప్రభు వారందరినీ ఉద్ధరించారు. నూట అరవై ఏడో శ్లోకం. నిజాలోకాలయ్య ప్రభు ఆయిలా వాసఘర వారణాసి హైలా ద్వితీయ నదీయ నగర. తర్వాత శ్రీ చైతన్య మహాప్రభు అనుయాయులతో కూడి తమ నివాసానికి తిరిగి వచ్చారు. ఆ విధంగా ఆయన వారణాసి నగరాన్ని మరొక నవద్వీపముగా అనగా నదియా నగరము మార్చివేశారు. భాష్యము: నవద్వీపము, వారణాసి రెండు కూడా అత్యున్నతమైన విద్యాకలాపాలకు ప్రసిద్ధి చెందాయి. ఇప్పటికి ఇప్పటికీ ఈ నగరాలలో ఎందరో పండితులు ఉన్నారు. అయినా ముఖ్యంగా వారణాసి మాయావాద సన్యాసి పండితులకు కేంద్రంగా అయింది. నవద్వీపానికి భిన్నంగా వారణాసిలో భక్తులు కనిపించడమే అరుదు. అందువలన వారణాసిలో శ్రీమద్ భాగవత చర్చ అరుదుగా జరుగుతుంది. నవద్వీపంలో అటువంటి చర్చ సర్వసాధారణము. శ్రీ చైతన్య మహాప్రభు వారణాసిని దర్శించి ప్రకాశానంద సరస్వతిని అతని శిష్యులను వైష్ణవులుగా మార్చగానే వారణాసి నవద్వీపంలాగా అయిపోయింది. ఎందుకంటే ఎంతో మంది భక్తులు శ్రీమద్ భాగవత చర్చ మొదలు పెట్టారు. గంగా తీరంలో శ్రీమద్ భాగవత చర్చలు ప్రస్తుతానికి వినపడుతుంటాయి. పలువురు పండితులు, సన్యాసులు అక్కడ సమకూడి శ్రీమద్ భాగవతము వింటారు, సంకీర్తన చేస్తారు. నూట అరవై ఎనిమిదో నిజగణాలయ్య ప్రభు కహే హాస్యకారి కాశీతే ఆమి ఆయిలా వేచితే భావాకాలి. అప్పుడు శ్రీ చైతన్య మహాప్రభువు నవ్వుతూ తమ అనుయాయులతో పలకసాగారు. భావాపూర్ణమైన ప్రేమ నమ్మడానికే నేను ఇక్కడకు వచ్చాను. నూట అరవై కాశీతే గ్రాహక నహి వస్తు నా వికాయ పునరపి దేశే వహి లవోయ నహి జాయ. నా సరుకులు అమ్మడానికి నేను వారణాసికి వచ్చినప్పటికీ వాటిని కొనేవారే లేరు. వాటిని తిరిగి మా దేశానికే మోసుకొని పోవాల్సిన అవసరం ఏర్పడింది. నూట డెబ్బై. ఆమె భోజు వహిము తోమా సబారా దుఃఖ హైలా తోమా సబారా ఇచ్చాయా వినామూల్యే బలాయి బిలాయిలా. నా సరుకులు ఎవ్వడూ కొనడం లేదని, వాటిని నేను తిరిగి మోసుకొని పోవలసి వస్తుందని మీరు కూడా చాలా బాధపడ్డారు. అందుకే అందరి ఇచ్చానుసారము వాటిని నేను మూల్యం లేకుండానే పనిచేశాను. భాష్యము. పాశ్చాత్య దేశాలలో శ్రీ చైతన్య మహాప్రభువు సందేశాన్ని పంచడం మొదలుపెట్టినప్పుడు అచ్చము ఇటువంటిదే జరిగింది. ఆరంభంలో ఆరంభంలో ఈ ఉద్యమానికి సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాకపోవడం వలన కనీసం సంవత్సర కాలము నేను ఎంతో నిరాశ చెందాను. కానీ శ్రీ చైతన్యుల కృపచే కొందరు యువకులు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ ఉద్యమంలో చేరారు. అప్పుడు మేము శ్రీ చైతన్యుల సందేశమైన హరే కృష్ణ మంత్రాన్ని ఎటువంటి బేరసారాలు లేకుండా అమ్మకము బేరసారాలు లేకుండా అమ్మకము లేకుండా అందరికీ పనిచేశాం. తత్ఫలితంగా ఈ ఉద్యమము ఇప్పుడు యూరప్, అమెరికా యువతీ యువకుల సహాయంతో ప్రపంచమంతటా వ్యాపించింది. అందుకే ఈ ఉద్యమాన్ని విస్తరింపజేస్తున్న పాశ్చాత్య ప్రపంచంలోని భక్తులందరిపైన శ్రీ చైతన్యుల ఆశీస్సులు వర్షించాలని నేను ప్రార్థిస్తున్నాను. హరే కృష్ణ.
హరే కృష్ణ. నూట డెబ్బై ఒకటి. సబే కహే లోక తరితే తోమర అవతర పూర్వ దక్షిణ పశ్చిమ కరిల విస్తార. అప్పుడు శ్రీ చైతన్య భక్తులు అన్నారు, పతిత జీవులను ఉద్ధరించడానికే మీరు అవతరించారు. మీరు వారిని తూర్పు దక్షిణ ప్రాంతాలలో ఉద్ధరించారు. ఇప్పుడు వారిని పశ్చిమ ప్రాంతాలలో ఉద్ధరిస్తున్నారు. నూట డెబ్బై రెండు. ఏకా వారణాసి చీలా తోమాతే విముఖ తాహ నిస్తారియ కైలా అమాస బారసుక. కేవలము వారణాసి ఒకటే మిగిలిపోయింది, ఎందుకంటే ఇక్కడ జనులు మీ ప్రచార కార్యాలకు విముఖులు. మీరు వారిని కూడా ఉద్ధరించారు. దీనికి మేము ఎంతో ఆనందిస్తున్నాము. గ్రంథరాజ్ శ్రీ చైతన్య చరితామృతం కీ జయ. శ్రీల ప్రభుపాద. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నామినే. నమో ఆచార్య పాదాయ నితాయ కృపప్రదాయతే గౌరగదామదాయ నగర గ్రామతారిణే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నామినే. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. Srila Prabhupada ki Jai.